ముఖ్యంగా భీమవరం నియోజకవర్గం ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చనీయాంశం అయిపోయింది. దేని గురించి అన్నది మీ అందరికీ కూడా తెలుసు, పేకాట గురించి. ఇది కొత్త ప్రభుత్వం వచ్చి పదహారు నెలలు అయింది. ఈ పదహారు నెలల్లో విచిత్రం ఏంటంటే పోలీసు వారు రెండు నెలల నుంచి పేకాట క్లబ్లన్నీ కూడా ఆపేశారు. ఇది భీమవరంలో ప్రజలు అనుకునే మాట. ప్రతి ఒక్కరిని ఎవరినొక్కరిని అడిగినా మీడియా కాడి నుంచి అందరికీ తెలుసున్న బహిరంగ రహస్యం ఏంటంటే గత పద్నాలుగు నెలలుగా భీమవరంలో క్లబ్బుల్లో పేకాట జరుగుతుందన్నది. ఈ పద్నాలుగు నెలల మట్టి జరుగుతున్న పేకాట వ్యవహారంలో ఒక ప్రజాప్రతినిధి లేదా అధికార కూటమికి సంబంధించిన ఒక వ్యక్తి ప్రతి క్లబ్ నుంచి పది లక్షల రూపాయలు తీసుకుంటున్నాడని, ఒక క్లబ్లో అయితే కనుక తను సొంతంగా ఐదు లక్షల బ్యాంక్, ఐదు లక్షల బ్యాంక్ అంటే నాకు అది సరిగ్గా తెలియదు కానీ అంటున్నారు బయట చెప్పుకునేది ఏంటంటే ఐదు లక్షల బ్యాంక్ ఒకటి ప్రత్యేకంగా నిర్వహించుకుంటున్నారని. అంతేకాకుండా ఇంకా అనేక విషయాలు చర్చించుకుంటున్నారు ప్రజలు. బ్రాందీ షాపులకి సంబంధించి ఒక్కో షాప్కి నెలకి నాలుగున్నర లక్షల రూపాయలు తీసుకుంటున్నారని, ఇలాగ ఇంకా అనేక అనేక ప్రధానమైన ఆరోపణలు ఎన్నో చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ ప్రజల్ని అడిగితే ఆటోమేటిక్గా ఎవరికాళ్ళు చర్చించుకుంటున్న విషయం ఇదంతా కూడా. నేను కొత్తగా చెప్పేది ఏం లేదు. భీమవరం నియోజకవర్గంలో ప్రజలందరికీ తెలుసు, మీడియాకి తెలుసు, అఫీషియల్స్కి తెలుసు, అందరికీ తెలుసున్న విషయం ఇది. అంతేకాదు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కూటమి ఎమ్మెల్యేలకు అందరికీ కూడా తెలుసున్న విషయం ఇది అనేది నిజంగా పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికైనా మొన్నైనా స్పందించి దీని మీద విచారణ జరపమని అంటాం అనేది చాలా హర్షించదగ్గ పరిణామం. ముఖ్యంగా ఏంటంటే ఈ జరుగుతున్న వ్యవహారంలో కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అలర్ట్ అయ్యి అనేక సార్లు అనేక మంది కూటమి ఎమ్మెల్యేలని అందరినీ హెచ్చరించడం కూడా మనం చూసాం పత్రికల్లోను, మీడియాలోనూ, వాటిలోనూ. దాంట్లో భాగంగా ఆయన కఠినమైన చర్యలు తీసుకుంటాం వల్ల ఈ రెండు నెలల మట్టి ఈ ప్యాకెట్ క్లబ్లు అన్నాయి మూతపడ్డాయి. దీన్ని మనందరం కూడా చంద్రబాబు నాయుడు గారిని అప్రిషియేట్ చేయాలి, అభినందించాలి ఆయన్ని.
పవన్ కళ్యాణ్ గారు అయితే యాక్చువల్గా ఆయనకు అనారోగ్యం కావచ్చు, లేకపోతే సినిమా షెడ్యూల్ బిజీ అయ్యి ఉండొచ్చు, కొంత దృష్టి పెట్టకపోవడం కారణం అయ్యి ఉండొచ్చు, దాన్ని మనం తప్పు పట్టలేం. కానీ కానీ ఎట్టకేలకి ఆయన దృష్టికి వెళ్ళిన తర్వాత స్పందించారు, చాలా సంతోషం నిజంగాను. కానీ ఒకటి, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఇది ఎలా వెళ్ళింది అంటే దాన్ని మనం ఇక్కడ లోతుగా ఆలోచించాలి. ఎవరు తీసుకెళ్లారు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి అంటే, పద్నాలుగు నెలల మట్టి ఎవరైతే క్లబ్బుల నుంచి డబ్బులు వసూలు చేసుకుంటున్న వాళ్ళు ఈ రెండు నెలల బట్టి క్లబ్బులు ఆగిపోవడం వల్ల వాళ్ళకి ఆర్థిక వనరులకి గండి పడుతుందని చెప్పి ఒక పోలీసు అధికారిని టార్గెట్ చేసి ఆయన మీద పవన్ కళ్యాణ్ గారికి ఫిర్యాదు చేయడం అనేది ఇది చాలా దారుణం. ఇది ఏదైతే పోలీసు అధికారి మనకి ఎక్కడైతే ఆపేసాడో ఆయన రెండు నెలల మట్టి, అప్పుడే ఈ ఈ పోలీస్ అధికారి గారు వీళ్ళ వీళ్ళకి వ్యతిరేకమయ్యాడు. నిజంగా ఇక్కడ ఎలా ఉందంటే, మనకి చెప్తాం కదా చాలామంది, దొంగే దొంగ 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 అని అరిచినట్టుగా ఎవరైతే ఈ పద్నాలుగు నెలల మట్టి కోట్లాది రూపాయలు వసూలు చేశారో వాళ్ళ నేపథ్యం కూడా తెలుసు అందరికీ, మన అందరికీ. ఉదాహరణకు ఒక థియేటర్ ఉంటే, ఒక షాపింగ్ కాంప్లెక్స్ ఉంటే, దాని వెనకాల దాని ఎదర ఆర్అండ్బి రోడ్డు మీద సైకిల్ స్టాండ్ వసూలు చేసి పది సంవత్సరాల పాటు ప్రజల దగ్గర డబ్బులు దోపిడీ చేసిన వ్యక్తులు. అలాగే భీమవరం మండలానికి సంబంధించి ఒక వాటర్ స్కీమ్ వస్తే కనుక ఆ స్కీమ్ని అడ్డం పెట్టుకుని రైతుల దగ్గర యాభై ఎకరాలు తన పేరును రాయించుకుని ఆ స్కీమ్ రాకుండా అడ్డుకుని భీమవరం మండల ప్రజల యొక్క దాహార్తిని తీరుస్తానని చెప్పి వాళ్ళనందరినీ కూడా అలాగే ఎడారిలో వదిలేసిన వ్యక్తి ఇవాళ దీని అంతటికీ కారణం అని చెప్పి ప్రజలు చెప్పుకుంటున్నారు. ఆ వ్యక్తి ఎవరన్నది ప్రజలను అడిగితే చెప్తారు. పవన్ కళ్యాణ్ గారు కూడా, ఎందుకంటే వచ్చిన ఆరోపణలు ఆ డిఎస్పీ గారి మీద ఆరోపణ చేసినప్పుడు వన్ సైడెడ్గా వాళ్ళ మాట వినేసి గబుకుని నమ్మి డిఎస్పీ గారి మీద చర్యలు తీసుకోమని అనకుండా విచారణ జరపండి, ఎంక్వైరీ చేయండి, వాస్తవాలు తెలియజేయండి అని చెప్పడం అనేది చాలా మెచ్యూర్డ్ పాలిటిక్స్ అని చెప్పొచ్చు మనం.
ఇదే సందర్భంలో పవన్ కళ్యాణ్ గారికి చిన్న విజ్ఞప్తి ఏంటంటే, పోలీస్ ఎంక్వైరీ అవసరం లేదు సార్. భీమవరం ప్రజలను అడిగితే కనుక, కూటమికి సంబంధించిన కార్యకర్తలని నాయకుల్ని అడిగితే కనుక ఇక్కడ జరుగుతున్న అవినీతి భోగతం అంతా కూడా బయటపడుతుంది. కానీ ఏంటంటే ఈ విషయంలో డిఎస్పీ గారి విషయంలో రఘురామకృష్ణరాజు గారు చెప్పింది చాలా వరకు రైట్. కానీ కూటమి ధర్మానికి సంబంధించి కూటమిలో పొరపక్షాలు రాకుండా ఉండడానికి ఆయన నేను చెప్పింది కరెక్ట్ అవ్వచ్చు, లేదా పవన్ కళ్యాణ్ చెప్పి గారు చెప్పింది కరెక్ట్ అయ్యి ఉండొచ్చు, ఇద్దరిలో నాదైనా తప్పు అయ్యి ఉండొచ్చు అని అన్నారు. కానీ ఇక్కడ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ కూడా డైరెక్ట్గా డిఎస్పీ గారి మీద ఆరోపణలు అయితే చేయలే, ఎంక్వైరీ చేయమన్నారు, వచ్చిన విషయాన్ని ఎంక్వైరీ చేయమన్నారు తప్ప డిఎస్పీ గారు ఇలా పాల్పడుతున్నాడు అనేది మాత్రం ఆయన స్వయంగా అలా. ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎంక్వైరీ రిపోర్ట్ చూసుకుని ఆయన మాట్లాడొచ్చేమో కానీ కానీ పవన్ కళ్యాణ్ గారికి నా విజ్ఞప్తి ఏంటంటే, ఎవరైతే దొంగలే వచ్చి దొంగ దొంగ అని అరుస్తుంటే కనుక అసలు దొంగ ఎవరో తెలుసుకోవడానికే ఆయనకి ఒక్క నిమిషం కూడా పట్టదు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు అటువంటి వాళ్ళ మీద ప్రజా జీవితంలో ఉండి అవినీతికి పాల్పడుతున్న వాళ్ళని జాగ్రత్తగా గమనించండి. ఎందుకంటే రాముడు అని పేరు పెట్టుకున్న వాళ్ళందరూ కూడా రాముడితో సమానం కాదు, రాములు అవ్వరు, రాముడు అవ్వడు. రాముడు అని పేరున్నంత మాత్రాన్నే అతను రాముడు అవ్వడు. కనిపిస్తానికి చాలా మృదు మృదు స్వభావం కిందో, ఒక మల్లె పువ్వులాగో, కొంతమంది నాలాగా రఫ్గా కనిపించవచ్చు. కానీ మాకు మనసు ఉంటుంది, ప్రజలకు సేవ చేయాలి, ఏదో ఒకటి చేయాలి అని దాతృత్వ భావం ఉంటుంది మాకు. మమ్మల్ని చూస్తే మీకు రౌడీల కింద కనపడతాం. అసలు మిత భాష కింద సౌమ్యంగా ఒక ఆరు అడుగులు ఎత్తు ఉంటే కనుక అయ్య బాబు చాలా మంచివాడు, మల్లె పువ్వులాగా రాముడు అని పేరు పెట్టుకున్నాడు, రాముడు మంచి బాలుడు అని అనుకుంటారు పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి ఎందుకంటే ఈ విషయంలో స్పందించినందుకు ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు, చాలా సంతోషం. ఒక అధికారిని ప్రోత్సహించి పన్ పద్ని పద్నాలుగు నెలలు పేకాట జరగడానికి ఎవరు ఒత్తిడి తెచ్చారు, ఎవరు ఒత్తిడి వల్ల పేకాట శిబిరాలు జరిగినాయి అనేది ఒకటి, ఈ రెండు నెలల మట్టి ఆపిన వల్లే ఆయన మీద మీకు చాడీలు చెప్పారన్న నిజాన్ని మీరు గ్రహించాలని చెప్పి, ఎందుకంటే నేను మీ దగ్గరికి రాలేను, మీ దగ్గరకు వచ్చి కలుద్దామంటే మీరు నాకు అపాయింట్మెంట్ ఇస్తారో ఎవరో తెలీదు. నేను వచ్చి కలిసి మీకు అన్నీ వివరించాలని చెప్పాలని నాకు ఉంది, కానీ మీరు ఇస్తారో ఎవరో నాకు తెలియదు. కాబట్టి అందుకే మీడియా ద్వారా పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తున్నా, ఏదేమైనా కూడా ఈ పేకాట విషయంలో చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ చర్యలు తీసుకున్నందుకు వారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. జిల్లా కలెక్టరేట్ గురించి అవసరమైతే దానికి సంబంధించి అన్నీ చూసాం, మేము న్యాయ పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఏదన్నా అంటే మొత్తం కూడా రూల్కి ఎగ్నిస్ట్గా జరిగేది, అది రూల్కి ఎగ్నిస్ట్గా జరిగేది. ఎందుకంటే దీని విషయంలో రఘురామకృష్ణరాజు గారికి కూడా క్లారిటీ లేదని నేను చెప్పగలను. ఎందుకంటే ఆయన ఒక మాట అన్నారు, ఏమన్నారంటే ఆ పెదవరం గ్రామాన్ని భీమవరంలో కలిపేస్తాను అని అన్నారు. అంటే భీమవరంలో కలగ కలపకపోతే కనుక అక్కడ కలెక్టరేట్ కట్టడానికి అవకాశం లేదని ఇండైరెక్ట్గా ఆయన చెప్పారు కదా, దాని అర్థం అదే కదా. అవసరమైతే భీమవరంలో పెదమీరాన్ని కలిపేస్తాను అన్నారు. అంటే భీమవరంలో కలిపితేనే కానీ అక్కడ కడతానికి లేదనేది ఇండైరెక్ట్గా ఆయన ఒప్పుకున్నారు. అంటే టెక్నికల్గా కానీ మన రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా ఇవన్నీ చూసినప్పుడు అది ఫీజిబిలిటీ లేదు అది. అయితే ఏంటంటే మన దురదృష్టం ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే గారు ఎవరున్నారో ఆయన కొంతమంది కేంద్ర మంత్రులతో కానీ సాటి ఎమ్మెల్యేలతో కానీ మాట్లాడినప్పుడు మార్కెట్ యార్డ్ దగ్గర జిల్లా కలెక్టర్ కార్యాలయం వస్తే కనుక గ్రంధి శ్రీనివాస్ గారు ఆస్తులు పెరిగిపోతాయి వాల్యూ అనే ఉద్దేశంతో, అంటే నాకు ఆ ఉద్దే అదొక ఉద్దేశం అని కూడా చెప్పాడు ఆయన. నిజంగా కలెక్టరేట్ వస్తే కనుక అక్కడ ఏమొస్తాయి చెప్పండి? ఈ సేవ కేంద్రాలు ఏమన్నా, తర్వాత జిరాక్స్ మిషన్ కా కొట్లు, తర్వాత లేదంటే ఒక బడ్డీ కొట్టు, చిన్న హోటలు, లేదంటే ఓ పుస్తకాల కొట్టు, ఇవన్నీ ఇంకేమన్నా వస్తాయి చెప్పండి? ఎక్కడెక్కడ ఏ జిల్లా కలెక్టర్ ఆఫీస్ వచ్చిన కాడ కాంప్లెక్స్లు గీంప్లెక్స్లు కమర్షియల్ అయిపోయిందో చెప్పండి. ఒక తిరుపతిలో తప్ప, అంటే తిరుపతి అంటే ఉన్న ప్లేస్లో కమర్షియల్ ఏరియాలోనే కట్టారు అది. ఏమొస్తాయండి జిల్లా కలెక్టర్ కార్యాలయం వస్తేనే? జిరాక్స్ తీసి మిషన్లో, టైప్ ఇన్స్టిట్యూట్లు, ఎవరన్నా గబుకుని అర్జెంటుగా కలెక్టర్ గారికి ఏదైనా మెమరాండం ఇవ్వాలి అని రాసిమంటే ఎవరన్నా ఒక రైటర్లు అక్కడ ఇటు ఇటువంటి ఒక ఐదారు ఏడో ఎనిమిదో వస్తాయి, అంతేనా? కలెక్టర్ ఆఫీస్ వచ్చేస్తే నా ఆస్తులు పెరిగిపోతాయని నేను అక్కడ పెట్టాను కలెక్టర్ ఆఫీస్. అది జిల్లాలో అక్కడ పెట్టినప్పుడు ఏదన్నా ఉంటే కనుక అభ్యంతరాలు తెలియజేయమని చెప్పి ముప్పై ముప్పై రోజులు సంబంధించి నోటీస్ ఇచ్చినప్పుడు రాజపత్రం ద్వారా ఈ రాష్ట్ర ఈ జిల్లాలో ఎవ్వరు కూడా అభ్యంతరం చెప్పలేదు, ఇదే ప్రజెంట్ ఎమ్మెల్యే తనకేమన్నా అభ్యంతరం అయ్యి ఉంటే కనుక ఆ ముప్పై రోజుల పరిధిలో ఎందుకు ఈయన అభ్యంతరం చెప్పలేదు? అప్పుడు మాజీ ఎమ్మెల్యేగా తనకి పదవి వస్తే ఆ పదవిని దుర్వినియోగం చేస్తూ ఇవాళ అక్కడ వద్దు అని చెప్పి, పోనీ అక్కడ వద్దు అన్న ఆయన ఓకే, ఆయన ఇష్టం, అది ఆయన అభిప్రాయం. పోనీ వేరే ప్లేస్ చూపించాడా? వేరే చోట ఇక్కడ వద్దండి ఇక్కడ పెట్టండి అని ఏమైనా చెప్పాడా? చెప్పని మూలనే కదా ఇదంతా ఇష్యూ అయింది.
అంటే ఆయన చెప్పని మూలానే రఘురామకృష్ణరాజు కలిగించారు.
ఎస్, కరెక్ట్. అది ఆయన ఇక్కడ వద్దండి పోనీ ఇక్కడ పెట్టండి అని ఏమైనా ప్లేస్ చూపించాడా? చూపించలేదు. కాబట్టి రఘురామకృష్ణరాజు గారు ఇంకో ప్లేస్ లేదు కాబట్టి ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు రాదు కాబట్టి ఇదిగో ఇక్కడ కట్టండి అన్నారు ఆయన. అడగండి, ఇక్కడ ఇక్కడ కాదు పోనీ ఇక్కడ చూపించండి అని చెప్పాడా? పోనీ ఆయన అభిప్రాయం నా అభిప్రాయం నాదైతే ఆయన అభిప్రాయం ఆయన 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 అభిప్రాయాన్ని కూడా గౌరవిందాం. పోనీ వేరే ప్లేస్ చూపించాడు ఆయన ఇక్కడ వద్దని? చూపించలేదే. పోనీ ఏమన్నా గత ముప్పై రోజులు నోటీస్ ఇచ్చినప్పుడు ఆ ముప్పై రోజుల్లో జిల్లాలో ప్రజలు ఎవరైనా కూడా ఇక్కడ వద్దు అని అభ్యంతరం తెలియజేశారా? తెలియజేయలేదే. పోనీ ఈయనైనా వెళ్ళి అప్పుడు అభ్యంతరం తెలియజేశాడా? తెలియజేయలేదే. అంటే పదవి వస్తే తను ఏదైనా చేయొచ్చు అంటే పదవిని దుర్వినియోగం చేయడం కాదా అని అడుగుతున్నాను నేను ఇది.
Okay sir, thank you. Sir, Grandhi Srinivas ఇటీవల.